2019 ఎన్నికల్లో అతడే ఒక సైన్యం, ఒకే ఒక్కడు. కానీ 2024 ఎన్నికల్లో ఒక్కడిగా ఎలా మిగిలిపోయారు? దేశంలో ఏ రాష్ట్రంలో లేని సంక్షేమం ఇచ్చిన జగన్ సర్కార్ దాదాపు కోటిన్నర కుటుంబాలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా లబ్ధి చేసిన జగన్ 2024 ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ఇంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఏమిటి?
మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు.
ఆ అభిమానం, ఆ ఆప్యాయత ప్రజలు ఎందుకు చూపించలేదు? ఇందుకు చాలా కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ లోతుగా విశ్లేషిస్తే ఈ ఎన్నికల్లో జగన్ ఓటమికి ప్రధాన కారణాలు ఏంటి? ఆంధ్రప్రదేశ్లో 2024 మే 13న జరిగిన నాలుగో విడత ఎన్నికల ఫలితాలు ఉత్కంఠకు జూన్ 4న తెరపడింది. చరిత్ర ఎరగని విజయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీల కూటమికి కట్టబెట్టారు. మొత్తంగా తెలుగుదేశం కూటమి 164 సీట్లతో విజయడంకా మోగించింది. Why not 175 అనుకున్న జగన్ పార్టీ కేవలం 11 సీట్లతో ఘోరంగా ఓడిపోయింది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమికి 58% ఓట్ షేర్ రాగా వైసీపీ పార్టీకు 40% ఓట్ షేర్ వచ్చింది. జగన్ ప్రభుత్వం ఇంత ఘోర పరాజయానికి ప్రధానంగా 11 కారణాలు. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ హాట్ టాపిక్గా మారడానికి నాడు తమిళనాడులో కరుణానిధి వర్సెస్ జయలలిత మాదిరి ఆంధ్రాలో జగన్ వర్సెస్ చంద్రబాబుగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడమే. 2023 సెప్టెంబర్ 9న ఉదయం 3 గంటలకు ఏపీసీఐడి హుటాహుటిగా చంద్రబాబు గారిని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కేసులో కనీసం అరెస్టు వారెంట్ లేకుండా అరెస్టు చేశారు. ఈ అరెస్టు దేశ రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. జగన్ సర్కార్ చంద్రబాబు అరెస్టుకు వెనుక భారీ స్కెచ్చే వేశారు. అదే రోజు అంటే సెప్టెంబర్ 9, 2023న న్యూఢిల్లీలో జరగనున్న G20 సదస్సు ఉంది. చంద్రబాబు గారు జాతీయ స్థాయిలో పేరున్న నాయకుడు కాబట్టి దేశ రాజకీయాలు అన్ని మీడియా ఛానళ్లు G20 సదస్సులోనే నిమగ్నమై ఉంటుందని, కాబట్టి చంద్రబాబు అరెస్టు దేశవ్యాప్తంగా సంచలనం అవ్వదని భావించి జగన్ సర్కార్ అదే రోజు హుటాహుటిన సిఐడి చేత అరెస్టు చేయించారు. ఈ అరెస్టు తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ అరెస్టును ఖండిస్తూ అదే రోజు రాత్రి తెలంగాణ నుండి ఆంధ్ర రావడానికి సిద్ధపడ్డారు. పవన్ కళ్యాణ్ కు తన ఫ్లైట్ ద్వారా విజయవాడకి రావడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన పవన్ కళ్యాణ్ బై రోడ్డు ద్వారా ఏపీకి స్టార్ట్ అయ్యారు. కానీ పోలీసు సిబ్బంది మాత్రం ఆంధ్ర తెలంగాణ బోర్డర్ అయిన జగ్గయ్యపేట దగ్గర ఆపేశారు. దీనిని ప్రశ్నిస్తూ ఇది ప్రజాస్వామ్యమా లేక నియంతృత్వ ధోరణ అని ప్రశ్నిస్తూ అదే హైవేపై పడుకొని తన నిరసన వ్యక్తం చేశారు. అంతేకాకుండా దాని తర్వాత అరెస్ట్ అయిన చంద్రబాబు గారిని కూడా కలవకుండా చేశారు. అప్పటికే రాష్ట్రంతో పాటు ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో మరియు దేశ విదేశాల్లో ఈ అరెస్టు ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరసనలు వెలువెత్తాయి.
ఈ అరాచక ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు 2023 సెప్టెంబర్ 14న టీడీపీతో జనసేన కూటమి ఏర్పడి 2024 ఎన్నికల్లో పోటీ చేస్తుందని మీడియా సాక్షిగా పవన్ కళ్యాణ్ తన పొత్తును ప్రకటించుకున్నారు. కూటమిగా ఏర్పడిన టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చాక కేంద్రంతో సత్సంబంధాలు ఉండేందుకు బీజేపీతో కూడా జతకట్టి 2024 ఎన్నికల్లో పోటీ చేసి అధికారిక పార్టీ అయిన వైసీపీని ఘోర పరాజయం చేశారు. కేవలం 11 అసెంబ్లీ స్థానాలు, 4 లోక్సభ స్థానాల్లో వైసీపీ పరిమితం అయ్యేలా కనీసం ప్రతిపక్ష హోదాను కూడా పొందలేక వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. 2023 అక్టోబర్లో వైసీపీ ప్రభుత్వం అమలులోకి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ప్రకారం ఇందులో ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు. ఒకరు టీఆర్ఓ అంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఇతను భూ రికార్డులు అన్నిటినీ మెయింటైన్ చేస్తారు. ఇంకొకరు ఎల్టీఏఓ అంటే ల్యాండ్ టైటిలింగ్ అపీలేట్ ఆఫీసర్, ఇతను రిజెక్ట్ అయిన వివాదాలను పరిష్కరిస్తారు. ఈ చట్టం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లను నియమించేందుకు ఖచ్చితమైన అర్హతలు ఇవ్వకుండా ఎవరినైనా ప్రభుత్వం నియమించవచ్చు అని గజెట్ నోటిఫికేషన్లో విడుదల చేశారు. ఇందుకు సంబంధించిన చట్టంలో సెక్షన్ 5.1లో టీఆర్ఓగా ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అని స్పష్టంగా రాసి ఉంది. ఇలా ఉండడాన్ని ప్రతిపక్షం తీవ్ర స్థాయిలో మండిపడింది. అంటే వైసీపీ అనుకూల వ్యక్తిని టీఆర్ఓగా చేసి భూములన్నీ వైసీపీ నాయకుల పేర్ల మీద మార్చేసి అధికారం అవకాశం ఉందని, ఈ చట్టం ద్వారా సామాన్యుడు తన భూమిని చాలా నష్టపోతాడు. ఇప్పటికే పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ ముద్ర ఉండటం, సర్వే రాళ్లపై భూ సరిహద్దులపై కూడా జగన్ బొమ్మ ముద్ర ఉండటంతో ఈ చట్టంపై ప్రజల్లో తీవ్ర అనుమానాలను వ్యక్తం చేసేలా టీడీపీ కూటమి ఈ చట్టాన్ని ఎన్నికల్లో ఒక అస్త్రంగా వాడుకోవడం కూడా జగన్ ఓటమికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు.
మీ భూముల్ని దోచేసే చట్టం ఇది. మీ సొంతదారుల హక్కుని తీసేసే చట్టం ఇది.
మీ భూమి మీద ఈయన పెత్తనం ఏంటి?
రాష్ట్రానికి అమరావతి వరల్డ్ క్లాస్ రాజధాని అవుతుందని కలలు కని భూములు ఇచ్చిన రైతులకు 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ సర్కార్ రాజధాని వికేంద్రీకరణ పేరుతో 3 రాజధానుల బిల్లును తీసుకొచ్చారు. నాడు 2014లో అమరావతి రాజధానికి మద్దతు తెలిపిన జగన్ నేడు అధికారంలోకి రాగానే రాజధాని రైతులకు నయవంచన చేశారు. ఈ రాజధాని వికేంద్రీకరణ బిల్లుపై అమరావతి రైతులు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేసి దాదాపు 1500 రోజులు అలుపెరగని పోరాటం చేశారు. హైకోర్టు మరియు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ 3 రాజధానుల విషయంలో ఎన్నో మొట్టికాయలు వేసినా జగన్ సర్కార్ తన మొండి వైఖరిని వీడలేదు. రాజధాని రైతుల పట్ల ఏకపక్షంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రాజధాని రైతులు 40 రోజుల పాటు చేసిన న్యాయస్థానం టు దేవస్థానం సుదీర్ఘ పాదయాత్రకు అన్ని జిల్లాల నుండి మంచి విశేష స్పందన వచ్చింది.
అటు కేంద్రం నుండి కూడా తీవ్రమైన ఒత్తిడి రావడంతో మూడు రాజధాని బిల్లును వెనక్కి తీసుకొని మరిన్ని సవరణలకు మళ్లీ బిల్లు తెస్తామని రాజధాని లేని రాష్ట్రంగా 5 సంవత్సరాలు పరిపాలించిన గొప్ప నాయకుడు జగన్ సర్కార్. మూడు రాజధానుల విషయంలో మూడు ప్రాంతాల ప్రజలు అంగీకరించడం లేదని జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. అయినా ప్రభుత్వం మొండి వైఖరిని వీడకుండా 2024 విశాఖపట్నం నుండి పరిపాలన చేస్తామని ఎన్నికలకు సిద్ధమయ్యారు. అదేవిధంగా జూన్ 4న విడుదలైన ఎన్నికల ఫలితాలు చూస్తే జ్యుడిషియల్ క్యాపిటల్గా ప్రకటించిన కర్నూలులో వైసీపీ ఘోర పరాజయం, లెజిస్లేటివ్ క్యాపిటల్గా ప్రకటించిన అమరావతిలో వైసీపీ ఘోర పరాజయం, అటు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన విశాఖలో కూడా వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. అదే కాకుండా విశాఖలో లోకల్ వైసీపీ నాయకులు భూ కబ్జాలు ఎక్కువగా జరుగుతున్నాయని, మా భూములకు రక్షించండి అని విశాఖ వాసులు మీడియా ముందు వాపోయారు. దీన్ని బట్టి రాజధాని వికేంద్రీకరణ బిల్లును మూడు ప్రాంతాల ప్రజలు అంగీకరించడం లేదని మరోసారి స్పష్టమైంది. అటు ఏ రాజధాని నిర్మాణం జరగకపోగా రాష్ట్రంలో కనీసం రోడ్లు కూడా వేయలేని దుస్థితి. రాష్ట్రంలో సరైన రోడ్లు లేక, రాజధాని లేక వైసీపీ మంత్రులను ప్రశ్నిస్తే ప్రభుత్వం సమాధానం చెప్పకుండా ఏకపక్ష ధోరణిలో ప్రవర్తించడం వల్ల ఇంత వ్యతిరేకతను మూటగట్టుకుని ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా జగన్ సర్కార్ ఓడిపోయింది. ప్రభుత్వం ఇంత ఘోరంగా ఓటమి చెందడానికి దాదాపు 50% ప్రభుత్వ వ్యతిరేకత అని ఖచ్చితంగా చెప్పవచ్చు. 2019లో 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిన జగన్ తన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాల సభలకే పరిమితి అయ్యారే తప్ప కనీసం ఏ ఒక్కసారి కూడా ప్రజల్లోకి రాలేదు. రాష్ట్రం మొత్తం అట్టుడికిపోయే స్థాయిలో అంటే అమరావతి రాజధాని రైతుల విషయంలో కూడా జగన్ ఇదే తీరు ప్రదర్శించారు. ఈ కారణాల చేతనే ప్రజల్లో నుంచి జగన్ దూరమయ్యారు. జగన్ ప్రమాణ స్వీకారం చేసిన కేవలం 24 రోజుల్లోనే ప్రజావేదికను టీడీపీ ప్రభుత్వం అక్రమంగా కట్టారని 2 కోట్ల ప్రజాధనంతో కూల్చివేశారు.
ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building.
ఈ కూల్చివేతపై ప్రతిపక్ష పార్టీలు, ప్రజలు ఘాటుగానే స్పందించి జగన్ ప్రభుత్వానికి పతనం మొదలైందని విమర్శించారు. జగన్ ప్రభుత్వం వ్యతిరేకతకు మరో పెద్ద కారణం ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన జగన్ సర్కార్ ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ అని చెప్పి గత 4 సంవత్సరాల నుండి ఏ సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయలేదు. కొత్తగా సృష్టించిన 1,00,000 సచివాలయ ఉద్యోగాలు, 2 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు మాత్రమే చూపిస్తూ మిగతా 4 సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా కాలం గడిపింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్య, వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసి డిగ్రీ పొందిన అభ్యర్థులకు కనీసం ఉద్యోగాలు లేక చాలా వరకు పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయారు. అటు గ్రామీణ ప్రాంతాలలో అయితే అటు వలస వెళ్ళలేక 5,000 రూపాయలు వాలంటీర్ ఉద్యోగానికి పరిమితి అయ్యారు. అటు నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి వీలుగా ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను నిర్వహించడంలో కూడా జగన్ సర్కార్ వైఫల్యం చెందింది.
అధికారంలోకి వచ్చాక 25,000 మెగా డిఎస్సి పోస్టులు ఇస్తామన్న జగన్ గారు కేవలం 6,100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు. కేవలం ఎన్నికల్లో ఓట్ల కోసమే ఈ నోటిఫికేషన్ ఇచ్చారని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా మెగా డిఎస్సి ద్వారా 25,000 పోస్టులు తీస్తామని, నేడు 6,100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం ఏంటని, అదీ కాకుండా కేవలం 25 రోజుల్లో పరీక్షలు పెట్టడం ఏంటని విద్యార్థి సంఘాలు ఘాటుగా స్పందిస్తూ నిరసనలకు దిగారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన దగా డిఎస్సి నిర్వహిస్తూ హైకోర్టు ఆశ్రయించారు. అటు ప్రైవేట్ ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. IT మినిస్టర్గా ఉన్న శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఉద్యోగాలు కల్పించడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. అటు సోషల్ మీడియాలో కూడా ట్రోలింగ్కి గురై IT మినిస్టర్గా పనికిరారని ముద్ర వేసుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో పోలవరం ప్రాజెక్ట్ జాతీయ హోదాకు తీసుకొచ్చారు. కేవలం 5 సంవత్సరాల్లోనే దాదాపు 70% వరకు ప్రాజెక్ట్ పనులు పూర్తి చేశారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పోలవరం అవినీతి జరిగిందంటూ రివర్స్ టెండరింగ్కి వెళ్లి నవయుగ సంస్థ నుండి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్కి కాంట్రాక్టు అప్పగించారు. కాంట్రాక్ట్ అప్పగించి దాదాపు 2 సంవత్సరాలు పూర్తయిన పోలవరం పనులు జరగడం లేదని, మీ ప్రభుత్వం ఎంత పర్సెంటేజ్ పూర్తి చేశారని అసెంబ్లీలో తెలుగుదేశం ప్రతిపక్షం నేతలు అడగగా అప్పటి ఇరిగేషన్ మంత్రి అయిన అనిల్ కుమార్ యాదవ్ చాలా వ్యంగ్యంగా సమాధానం ఇచ్చారు.
అరే పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December. We are committed to it. We will finish it.
రెండో మంత్రివర్గంలో ఇరిగేషన్ మంత్రి అయిన అంబటి రాంబాబు గారు పోలవరంను పట్టించుకోకుండా గాలికి వదిలేసి సంక్రాంతి సంబరాల్లో మునిగి సంబరాలు రాంబాబుగా పేర్కొన్నారు. జగన్ సర్కార్ సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ఇంటి పన్ను, విద్యుత్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ ఛార్జీలు మరియు నిత్యావసర సరుకులపై భారీగా రేట్లు పెంచారు. పక్క రాష్ట్రాల్లో చూసుకున్నా మన ఆంధ్రాలో అధిక రేట్లు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు పదే పదే చెప్పడంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలయ్యింది. ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేయడం వల్ల ఆర్టీసీ టికెట్ రేట్స్ కూడా 4 సార్లు పెంచి సామాన్యులపై మరింత భారం మోపారు జగన్ సర్కార్. అటు భవన నిర్మాణ కార్మికుల్లో కూడా తీవ్ర అసంతృప్తి నెలకొనింది. ఎందుకంటే జగన్ అధికారంలోకి వచ్చాక ఇసుక, సిమెంట్ రేట్లు భారీగా పెరగడంతో ఉపాధి లేక భవన నిర్మాణ కార్మికుల్లో పొట్ట చేత పట్టుకుని పక్క రాష్ట్రాలకు వలస వెళ్లిపోవాల్సి వచ్చింది.
2019 ఎన్నికల్లో 151 అసెంబ్లీ సీట్లతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ కేవలం 23 సీట్లకే పరిమితి అయిన టీడీపీని ప్రత్యక్షంగా పరోక్షంగా టార్గెట్ చేసి కక్ష సాధింపు చర్యలు చేశారు. అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష అధినేత అయిన చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆయన సతీమణిని భువనేశ్వరి గారిని కూడా అసభ్య పదజాలంతో క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఆ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో మంత్రులు మూకమ్ముడి మాటల దాడిని ఖండిస్తూ చంద్రబాబు గారు ఇది గౌరవ సభ కాదు, కేవలం కౌరవ సభ, నేను అసెంబ్లీ నుండి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాకే తిరిగి వస్తానని శపథం చేసి అసెంబ్లీ నుండి వెళ్లిపోయారు. ఆ అవమానంతో బయటకు వచ్చిన చంద్రబాబు గారు ఈ విషయంలో ప్రెస్ మీట్ ద్వారా భావోద్వేగానికి గురయ్యి ఆయన 40 ఏళ్ల రాజకీయ జీవితం ఇటువంటి అవమానం, వ్యక్తిగత దూషణలు ఎదుర్కోవడం ఇదే తొలిసారి అని వాపోయారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం నియంత ప్రభుత్వం అని రుజువైన మరో సంఘటన ఏమిటంటే, కరోనా సమయంలో విద్య చెప్పాల్సిన ఉపాధ్యాయులను ప్రభుత్వ మద్యం షాపుల్లో మద్యం విక్రేతలుగా చేసిన ఘనకీర్తి జగన్ సర్కారుదే. అదే కరోనా సమయంలో మాస్కులు లేవని అడిగిన దళిత డాక్టర్ సుధాకర్ గారిని వైసీపీ ప్రభుత్వం మానసికంగా దెబ్బతీసి ఆయన మరణానికి కారణమయ్యారు. ఈ వైసీపీ రౌడీ రాజకీయాలు స్త్రీలపై అఘాయిత్యాలు, కిడ్నాపులు ఇలా అన్నింటిలో క్రైమ్ రేట్ చాలా ఎక్కువగా పెరిగింది. ఇందుకు సాక్ష్యంగా ఎన్సీఆర్బీ రిపోర్ట్ 2022 జాతీయ మీడియా నుండి విడుదల అయిన నివేదికలు చూస్తే అర్థమవుతుంది. ఈ విషయంపై శ్రీ పవన్ కళ్యాణ్ గారు సీక్రెట్ ఆపరేషన్ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీస్తే వాలంటీర్లను కించపరిచినట్లుగా వైసీపీ ప్రభుత్వం చిత్రీకరించింది. అదేవిధంగా తన చెల్లిని లైంగికంగా వేధిస్తున్న వైసీపీ నాయకుడు వెంకట్రెడ్డిని అమర్నాథ్ అనే 14 సంవత్సరాల బాలుడు నిలదీయడంతో వెంకట్రెడ్డి అతని అనుచరులు కలిసి అత్యంత కిరాతకంగా పెట్రోల్ పోసి మొక్కజొన్న తోటలో కాల్చి చంపారు. అటు కాకినాడ జిల్లాకు చెందిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన కారు డ్రైవర్ను అత్యంత కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేశాడు. ఇలా చాలా మంది జగన్ ప్రభుత్వం తన కక్ష సాధింపు చర్యలతో పొట్టన పెట్టుకున్నది. మాట తప్పను మడమ తిప్పనని చెప్పిన జగన్ సర్కార్ హామీ ఇచ్చిన నవరత్నాల్లో భాగంగా మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి రాగానే ప్రభుత్వమే స్వయంగా మద్యం దుకాణాలు తెరిచింది. మద్యపాన నిషేధం కాస్త మద్య నియంత్రణగా పేరు మార్చారు. అందువల్లనే మద్యంపై భారీ రేట్లు పెంచామని చెప్పి అనుమతి లేని ఎన్నో కల్తీ లిక్కర్ బ్రాండ్లను తయారు చేసి జగన్ ప్రభుత్వం విక్రయిస్తుంది. ఈ కల్తీ మద్యం వల్ల చాలా మంది అనారోగ్యంతో ప్రాణాలు విడిచిన పరిస్థితి కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో గంజాయి రవాణా తారాస్థాయిలో ఉండడానికి జగన్ సర్కార్ కారణమని, వాటిని నడిపించే శక్తిగా జగన్ ఉన్నారని విపక్షాలు సైతం దుమ్మెత్తిపోశాయి. కేవలం జగన్ సర్కార్ ప్రవేశం పెట్టిన కల్తీ లిక్కర్ను మాత్రమే విక్రయం చేస్తూ మందుబాబుల నుండి ప్రజా దోపిడీ చేసి సంక్షేమ పథకాలు ఇస్తున్నామని గొప్పగా జగన్ ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది.
అహంకారంతో 150 మంది ఎమ్మెల్యేలుగా ఉన్న వైసీపీ పార్టీ ప్రతిపక్షాన్ని అడుగడుగునా పరోక్ష దాడులు చేసింది. ప్రశ్నించే తత్వం ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని ఏ ప్రశ్న అడిగినా వ్యక్తిగతంగా విమర్శించి పదే పదే 3 పెళ్లిళ్లు, 2 చోట్ల ఓడిపోయావు, నిన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని స్వయంగా ముఖ్యమంత్రి మంత్రులే హేళన చేశారు. ప్రజా సమస్యలను మాట్లాడాల్సిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిసారి ముఖ్యమంత్రి భజన చేయడం, ప్రతిపక్షాలను వ్యక్తిగతంగా దూషించడంతోనే సరిపోయింది. అదుపు దాటి మాట్లాడుతున్న మంత్రులను ముఖ్యమంత్రి సైతం అదుపు చేయలేకపోవడం పోగా సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి బహిరంగంగానే నా వెంట్రుక కూడా పీకలేవని ప్రతిపక్షంపై నోరు పారేసుకున్నారు.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అటు పర్యాటక శాఖ మంత్రి అయిన రోజా కూడా తన నోటికి అడ్డు అదుపు లేకుండా ప్రవర్తించారు.
ఏం ఆడిస్తాడు? నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా 45 ఏళ్ళ టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
ఇలా మొదటి, రెండవ మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కొడాలి నాని, అంబటి, పేర్ని నాని ఇంకా ఇతర మంత్రులు కూడా భూతు పురాణం వల్లనే వైసీపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ఓటర్ల చేతిలో ఇటువంటి ఘోర పరాజయం చవిచూడాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల సెంటిమెంట్ బాగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎటువైపు మొగ్గు చూపుతారో ఆ ప్రభుత్వమే వస్తుందని గట్టి అంచనాలు ఉంటాయి. జగన్ ప్రభుత్వ ఉద్యోగులకు 2019లో ఇచ్చిన సిపిఎస్ రద్దు హామీలు నెరవేర్చకపోవడం, సమయానికి జీతాలు చెల్లించలేకపోవడంపై జగన్ సర్కార్పై ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు వ్యతిరేకతను 2024 ఎన్నికల్లో చూపించారు. నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి అరెస్టుకు సిబిఐ ఉచ్చు బిగిస్తుండగా జగన్ దగ్గరుండి కాపాడుకుంటూ వస్తున్న తీరును వైఎస్ సునీత తీవ్ర స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లారు. మా నాన్న చనిపోయి 5 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ నిందితులకు శిక్ష పడలేదు. తన అన్న జగనే నిందితులను కాపాడుకుంటూ వస్తున్నాడని, మా అన్నను నమ్మకండి, ఓటేయకండి అని సోషల్ మీడియాలో సైతం ప్రచారం బాగా చేశారు. అటు ఆస్తి తగాదాలతో జగన్కు దూరమైన షర్మిల కూడా తన అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. సంక్షేమ పథకాల వంకతో రాష్ట్ర ఖజానాను జగన్ సర్కార్, జగన్ మంత్రులు అవినీతిమయం చేసి దోచుకున్నారని, 10 లక్షల కోట్లు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెట్టేశారని, తన చిన్నాన్న హత్య విషయంలో న్యాయం చేయండి అంటూ భావోద్వేగాలకి లోనై మా అన్నను ఓడించండి అంటూ ఇద్దరు చెల్లెళ్ళు రాష్ట్ర ప్రజలను ప్రాధేయపడ్డారు.
ఒక ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడే చచ్చిపోతే న్యాయం జరగలేదంటే అది కుటుంబ విషయమా? అది మా ఇంటి సమస్య, అది మా ఆస్తి సమస్య, అది మీ సమస్య, అది ప్రజల సమస్య. ప్రజలు న్యాయం చేయాల్సిన రోజు వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడ్డారు.
మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు.
సొంత కుటుంబంలోనే సొంత చెల్లెలు ఓడించండి అటువంటి పిలుపు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల మీద చాలా ప్రభావం చూపింది. 2019 ఎన్నికల్లో జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి జగన్ను గెలిపించిన షర్మిల ఈ 2024 ఎన్నికల్లో అదే బాణం జగనన్నకు గట్టిగా గుచ్చుకొని వైసీపీ ఓటమికి తన ఇద్దరు చెల్లెళ్ళు కూడా ప్రధాన కారణం అయ్యారని చెప్పవచ్చు. ఈ 11 ప్రధాన కారణాల వల్లే ముఖ్యమంత్రి జగన్ గారు 2024 ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఘోరంగా ఓడిపోయారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.